పిఎస్ MSP MEF సమీక్ష సమావేశం. ఎస్సీ వర్గీకరణ ఉద్యమ సారథి మంద కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉమ్మడి అనంతపురం జిల్లా ఉపాధ్యాయ భవనంలో MRPS MSP MEF సంస్థల సమీక్ష సమావేశం నిర్వహించబడింది. ఈ సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథులుగా MRPS జాతీయ అధ్యక్షుడు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, MSP జాతీయ నాయకుడు సొట్ట నరేంద్ర మాదిగ, MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ మాదిగ, రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ప్రతి గ్రామంలో MRPS, MSP, MEF సంస్థల నూతన నిర్మాణం చేపట్టాలని కార్యకర్తలకి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో తాడిపత్రి నియోజకవర్గ నాయకులు, తాడిపత్రి నియోజకవర్గ కో ఇన్ఛార్జ్ ఎంపీ పుల్లయ్య మాదిగ, తాడిపత్రి నగర అధ్యక్షుడు పి రాజారత్నం మాదిగ, తాడిపత్రి ప్రధాన కార్యదర్శి టి శివుడు మాదిగ, MRPS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరియు MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు నరేష్ అన్న గారికి, సారీ సురేష్ అన్న గారికి, మరియు జిల్లా సమీక్ష సమావేశ పర్యవేక్షకులుగా ఉన్నటువంటి రాష్ట్ర MRPS అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ మాదిగన్న గారికి మరియు సొట్ట నరేంద్ర మాదిగన్న గారికి కూడా మా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా MRPS జిల్లా అధ్యక్షులు హరిగోపాలన్న గారికి మరియు MSP జిల్లా అధ్యక్షులు కదిరప్పన్న గారికి, రెండు జిల్లాలలో సీనియర్ నాయకులు MSP నాయకులు అయినటువంటి మధు మాదిగన్న గారికి మరియు MEF జిల్లా అధ్యక్షులు వారికి, MEF జాతీయ అదన కార్యదర్శి అయినటువంటి బండారు శంకర్ మాదిగన్న గారికి, మహిళా జిల్లా అధ్యక్షురాలు అయినటువంటి స్వతంత్ర కుమారక్క గారికి, మహిళా జిల్లా నాయకురాలైనటువంటి సునీతమ్మ అక్క గారికి మరియు ముప్పై సంవత్సరాల నుంచి MRPS లో మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు నిరంతరం అన్న అడుగుజాడలో నడిచి అన్న మాట తూచ తప్పకోకుండా ఉద్యమంలో పాలు పంచుకున్న నా యొక్క మాదిగల అన్నలకు మరియు నా తోటి సహచరులకు మరియు మిగతా స్టేజ్ను అలంకరించిన వారందరికీ కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు శిరస్సు వంచి తెలియజేస్తున్నాను.
MRPS ఆవిర్భావ దినోత్సవం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కూడా రాయలసీమలోకి ఎంటర్ అయినప్పుడు మరియు అనంతపురం జిల్లా తాడిపత్రి ప్రాంతంలో MRPS ఏ విధంగా బలపడింది, ఆ యొక్క బలానికి కారకం ఎవరంటే ఆ రోజుల్లో పీకే గంగరాజ్ మాదిగన్న గారు, వైకే విశ్వనాథ్ మాదిగన్న గారు ఆ యొక్క ప్రాంతంలో MRPS కు ఒక గట్టి పునాది రాయేసి వేయడం జరిగింది. వారికి కూడా ఈ సభ నుంచి నా యొక్క ఉద్యమ నమస్కారాలు శిరస్సు వంచి తెలియజేస్తున్నాను. ఆ రోజుల్లో తాడపత్రి ప్రాంతంలో MRPS ఉద్యమం నడపడం అంటే ఆషామాషి విషయం కాదు. అందులో బలమైన సామాజిక రెడ్డి సామాజిక వర్గం ఉన్న ప్రాంతం, ఫ్రాక్షన్ విలేజ్లతో కూడిన ప్రాంతం. ఆ రోజుల్లో వారిద్దరు కూడా పనిచేసే వాళ్ళు కూడా ఆ రో మేము ఈ ఉద్యమాలలోకి వచ్చి ఈ రోజు మీ అందరి ముందు మాట్లాడే స్థాయికి రాగలిగామంటే ఎవరైతే ఇప్పుడు చెప్పానో పీకే గంగరాజ్ మాదిగన్న గారు, వైకే విశ్వనాథ్ మాదిగన్న గారి వాళ్ళు చేసిన పోరాటం, వాళ్ళు వేసిన పాటే అని చెప్పి తాడపత్రి ప్రాంత వాసులకు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకా ఎందుకంటే అన్నగారు ఐదు నిమిషాలే టైం ఇచ్చారు. ఇంకా కమిటీల విషయానికి వస్తే ఆగస్టు ఒకటో తారీఖున మనకు ఏబిసిడి వర్గీకరణ పైన సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పు ఇచ్చింది. అంతకుముందు ఏ క్షణమైనా మనకు వర్గీకరణ అంశం పైన సుప్రీంకోర్టు తీర్పు వెలువడే అవకాశం ఉంది. కనుక ప్రతి గ్రామంలోనూ బలమైన కమిటీ ఉండాలా, జెండా ఆవిష్కరణకు చేయాలా అని చెప్పి అందుకను ప్రతి పల్లెల కమిటీలో వెళ్ళాలని చెప్పి చెప్తే నాకు యాడికి మండలం ఇన్ఛార్జ్ ఇస్తే దాదాపుగా ఇరవై గ్రామాలు మాదిగ పల్లెలు ఉన్నాయి. దాంట్లో పద్దెనిమిది బలంగా ఉన్నాయి, రెండు నాలుగు ఇండ్లు మూడు ఇండ్లు ఉన్నట్టు ఉన్నాయి. వాటిలో కూడా దాదాపు పద్నాలుగు గ్రామాలు మేము కమిటీ వేయడం జరిగింది. నా వర్గీకరణ మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత అది ఫుల్ స్టాప్ చేసి అన్నా గారి యొక్క విజయ విజయోత్సవ ర్యాలీ ఢిల్లీ నుంచి వచ్చే ప్రోగ్రాన్ని కూడా గట్టిగా పనిచేసి యాడికి మండలం నుంచి నాలుగు వాహనాలు తీసుకొని కూడా రావడం జరిగింది. ఏదేమైనా మందకృష్ణ మాదిగన్న గారు ఈ రోజు మన జాతిలో పుట్టడమే మనకు ఒక గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఈ రోజు ఆ రోజుల్లో మనం మాదిగలని చెప్పుకొని భయపడే వాళ్ళం, చెప్పులు వేసుకోకుండా తిరిగే వాళ్ళం. ఈ రోజు మనము నీట్గా డ్రెస్లో వేసుకొని నేను మాదిగను, నేను మాదిగను అని పదే పదే దమ్ముల మీద చేసుకొని గుండె మీద చేసుకొని మనం చెప్పుకోగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి చెల్లునని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నా.
అంతేకాకుండా ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అన్న ఎంబడి నడిచిన వారు ఎందరో వారి స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత లాభాల కోసం పోయిందే కాకుండా అన్నను నిందిస్తూ బయటకు పోయిన వారు ఎందరో అన్నను అణిచివేయడానికి, అన్నను దూరం, ఉద్యమానికి, జాతికి దూరం చేయడానికి ఎన్నో కుట్రలు పన్నా కూడా అన్న ప్రతి ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా పద్దెనిమిది గంటలు మాదిగ జాతి కోసం, తన జాతి కోసం అన్న నాయకత్వం పనిచేసింది. అన్న చురుకైన పాత్ర పోషించాడు కాబట్టి మాదిగలలో చిరస్థాయిగా ఒక అంబేద్కర్ తర్వాత మాదిగ జాతికి మాదిగ జాతికి అంబేద్కర్ తర్వాత అంతటి గొప్ప నాయకుడు మన మాదిగ ఉపకులాలకు. కనుక రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి మాదిగ ఇంట్లో కూడా మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఫోటోలు కూడా పెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.